తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీలో చేరాను అన్నారు ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య. కాంగ్రెస్ నా బ్లడ్, నా ఇల్లు, చాలా రోజుల తర్వాత సొంతింటికి సొంత గూటికి వచ్చినట్టుందన్నారు ఆయన. ఏ పదవి ఆశించి తాను కాంగ్రెస్లో చేరలేదన్నారు. పార్టీ అధిష్టానం ఆదేశంతో ఒక సైనికుడిలా పార్టీ కోసం పనిచేస్తా అంటున్నారు ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య.
పెద్ద మనసుతో నన్ను కోరినప్పుడు వారి మాటని తీసేయకుండా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి లో కూడా మా నాకు రాజకీయ బ్యాక్ బోన్ అయిన రామస్వామి సురేందర్ రెడ్డి గారి సలహా సూచన మేరకే నేను చేరడం జరిగింది. ఎందుకు చేరినామంటే తెలంగాణ అభివృద్ధిలో నేను కూడా భాగస్వామి కావాలని అంత పెద్ద మనిషి కోరడం అంటే తక్కువ కాదు కదా. అంటే రియల్ అట్టడుగు వర్గాలకు సంబంధించిన పార్టీ ఇది. అన్ని వర్గాలు కుల మత భేదాలకు అతీతంగా ఉన్న సెక్యులర్ పార్టీ అంటే భారతదేశంలోనే ఏకైక పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. అందులో కాంగ్రెస్ నా బ్లడ్ అంతా కాంగ్రెస్ పార్టీ, నా ఊపిరే కాంగ్రెస్ పార్టీ. అందులో మా రాజకీయంగా నాకు బ్యాక్ బోను గురుగారైన రామస్వామి సురేందర్ రెడ్డి గారు కానీ, నా వెల్ విషర్స్ కాంగ్రెస్ పార్టీ చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, తర్వాత శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, దామన్న కానీ, తర్వాత కోమటి వెంకరెడ్డి గారు, చాలామంది మేమందరం కలిసి ఒక ప్రయాణం చేసినాం. అందరం వాళ్ళందరూ చూసినప్పుడు, బట్టి గారు చూసినప్పుడు, అరే మనందరూ కలిసి ఉంటాం, మన ఇంటికి మనం ఎందుకు రావద్దని చాలా సందర్భాల్లో నన్ను నా గుడికి నేను పోతున్నానంటే అంత తృప్తి ఇంకేది ఉండదు.
Okay.
రాజకీయ జీవితంలో నడకల్లో ఎన్నో రకాల ఒడిదొడుకుతో అధికారం కూడా వస్తుంది, అధికారం కూడా తీసుకుంటాం, తప్పేం కాదు అది.
Right.
కానీ అన్నిటికన్నా ఎక్కువగా నా గూటికి వచ్చిన, సొంత గూటికి వచ్చిన అంటే ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేసిన నాకు రాజకీయంగా నీడగా సౌత్ ఇండియాలో ఏకైక వ్యక్తి నేను మా క్యాస్ట్లో.
రైట్.
అలాంటివన్నీ ఈ స్థాయికి పెంచినంటే కాంగ్రెస్ పార్టీగా నన్ను. ఇది కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఉంటే ఢిల్లీ లెవెల్లో అధినాయకత్వం ఎవరిని ఏ విధంగా వాడుకోవాలని వారు ఆలోచిస్తారు, రాష్ట్ర వాళ్ళ నాయకులు ఆలోచిస్తారు. వాళ్ళు ఏం ఆదేశించినా దాన్ని పనిచేయడమే నా ధర్మం. ఒక సోల్జర్, కాంగ్రెస్ పార్టీ సోల్జర్గా చేయడం నా డ్యూటీ, నా బాధ్యత.